Hi friends, Nellore Rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి చాలా చక్కటి పొలాల మధ్యలో మన నెల్లూరులో చాలా అందమైన వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో, బీచ్ ఏరియాలో, అంటే మన నెల్లూరు బీచ్ దగ్గరలో చూడండి క్లైమేట్ ఎంత చక్కగా ఉంటుంది, మీకు కూడా తెలిసిందే బీచ్ ఏరియా దగ్గర. అండ్ మనకి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది నేచర్కి తగ్గట్టు. అండ్ మీరు చాలా తక్కువలో ప్లాట్స్ కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా అనువైన చోటండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బీచ్కి just half to one kilometre distance మధ్యలో ఉన్న ప్లాట్స్ నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మనకి అరవై ఆరు అంకణాలు ఇరవై మూడు లక్షలు చెప్తున్నారండి. అరవై ఆరు అంకణాలు ఇరవై మూడు లక్షలు మాత్రమే మనకి చాలా అందుబాటు ధరలో ఉన్నాయండి ప్లాట్స్. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మనకి చక్కగా కొనుక్కోవచ్చు. ఇది తర్వాత మనకి రిసార్ట్స్ లాగా డెవలప్ చేసుకోవడానికి మనకి ఈ ప్లాట్స్ మనకి ఆ ప్లాట్స్ సంబంధించిన వాళ్ళు వేసి ఇచ్చారండి. అంటే రిసార్ట్స్ కట్టుకొని మనం బాడుగులకు ఇచ్చుకోవచ్చు, లేకపోతే మనం కూడా అక్కడ ఒక మంచి గెస్ట్ హౌస్ లాగా కట్టుకొని మనం ఎప్పుడన్నా ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు చక్కగా పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీతో చక్కగా ఉండాలనుకున్నప్పుడు హ్యాపీగా అక్కడ ఉండొచ్చండి మనం. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఫ్లాట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఎన్ని ఎకరాల్లో వేశారు అనేది నేను ఇక్కడ చెప్పబోతున్నాను. ఇది మొత్తం కలిపి మనకి నాలుగున్నర ఎకరా అండి, నాలుగున్నర ఎకరాలు ఇది. సో ఇది ఒక్కొక్కటి అరవై ఆరు అంకణాలండి. And east flats, west flats ఒక రెండు మూడు ఉన్నాయండి. మిగతా అన్ని నార్త్ ఫ్లాట్స్, సౌత్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు ఒక్కొక్క ఫ్లాట్ ధర. మొత్తం ముప్పై ఆరు ప్లాట్స్ ఉంటాయండి మనకి. ఒక్కొక్కటి అరవై ఆరు అంకణాలు వస్తుందండి. అంటే సగం ఇస్తారా అనేది సగం ఉండదండి, అరవై ఆరు అంకణాలు మాత్రమే తీసుకోవాల్సిందే. సగం కావాలన్నా కూడా మనం ఒకసారి ఈ ప్లాట్ వేసిన వాళ్ళని మనం ఓనర్స్తో మనం మాట్లాడుకుని డీల్ చేసుకోవచ్చు. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే అరవై ఆరు అంకణాలు ఇరవై మూడు లక్షలు అనేది ప్రస్తుత పరిస్థితుల్లో కొంచెం తక్కువైన ధర కాబట్టి, అండ్ అరవై ఆరు అంకణాలు ఇస్తున్నారు కాబట్టి దానిలో కూడా కొంచెం అటు ఇటుగా మనకి నెగోషియబుల్ కూడా ఉంటుందని చెప్పారు. అంటే మరీ ఎక్కువ కాదు, ఒక వన్ ఆర్ టూ ల్యాక్స్ వరకు ఉంటుంది అనుకుంటా. సో ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు, ఇది పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇది పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. చుట్టూతా పొలాలు, మధ్యలో మన లేఅవుట్. ఈ రోడ్డు కూడా మొత్తం మనకి తార్ రోడ్డు వేసేసి చుట్టూతా మనకి ఈ లేఅవుట్ మొత్తానికి మనకి ప్రహరీ గోడ కూడా కట్టిస్తారండి. గోడ కట్టడానికి కూడా అక్కడ సెటప్ చేసేసారు చూడండి, పిల్లర్స్ మొత్తం రాళ్ళు అవన్నీ. సో ఇదండి మనకి నేను మీకు చెప్పబోయేది ప్లాట్స్. అండ్ ఒక్కొక్కటి అరవై ఆరు అంకణాలండి, ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మన నెల్లూరులో నెల్లూరు వాళ్ళకి మంచి వాతావరణంలో ఎప్పుడైనా ఆహ్లాదకరంగా ఉండటానికి మంచి పీస్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చుట్టూతో చూడండి చిన్న చిన్న చేపల చెరువులు, మధ్యలో మన పొలము అండ్ మధ్యలో మన ప్లాట్స్ చూడండి. బీచ్కి కూడా చాలా దగ్గరలో, ఎప్పుడన్నా పార్టీస్ చేసుకోవాలన్నా ఫ్యామిలీతో వచ్చి కొన్ని రోజులు గడపాలన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనం రిసార్ట్స్ లాగా ప్లాన్ చేసుకొని ఇక్కడ మనం బాడుకు కూడా ఇవ్వచ్చండి. అండ్ మనకి ఈ లేఅవుట్ ఓనర్ గారు కూడా ఒక రెండు రిసార్ట్స్ లాగా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు త్వరలో. అంటే ఇదంతా మనకి ఏంటంటే మన నెల్లూరు వాళ్ళకి కూడా బీచ్ వ్యూ పాయింట్ ఉండాలి, దగ్గరలో ఉండాలి, బీచ్కి దగ్గరలో ఉండాలి అనుకునే వాళ్ళకి, అంటే రెసిడెన్షియల్ పర్పస్ కాకపోయినా కూడా అండ్ వీక్లీ వన్స్ పిల్లలతో కలిసి వచ్చి చక్కగా గడపడానికి ఒక రెండు రోజులు వీక్ డేస్ వచ్చినా కూడా మన ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వచ్చి హ్యాపీగా ఉండటానికి ఇలాంటి ప్లాట్స్ మన దగ్గరికి తీసుకొచ్చారండి ఈ లేఅవుట్ ఓనర్ గారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ రోడ్డు కూడా మీకు ఫార్టీ ఫీట్ రోడ్ అండి, forty feet road main road. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా మీకు మొత్తం పిల్లర్స్ వేశారు చూడండి. చుట్టూతో గోడ కట్టేసేసి మనకి కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు త్వరలో. అండ్ ముందుగానే బుకింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రమేనండి ఈ ఫ్లాట్స్ ఇంత తక్కువ ధరలోనే. తర్వాత కన్ఫామ్గా ఒక రెండు మూడు వేలు నాలుగు వేలు అయితే పెంచాలనుకుంటున్నారు, మనకి అప్డేట్ వచ్చిందండి ఓనర్ దగ్గర నుంచి. సో ఇది వచ్చేసి మనకి పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. మీకు రిజిస్ట్రేషన్స్ అన్నీ నీకు నీట్గా పక్కాగా కూడా జరుగుతాయి, ఇబ్బంది లేదు. మనకి పర్మిషన్స్ అన్నీ ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో వాతావరణం కానీ. అండ్ బీచ్కి exactly one kilometre to half kilometre distance మధ్యలో ఉందండి ఇది మనకి నెల్లూరు, మన బీచ్ నెల్లూరు నెల్లూరు బీచ్ మధ్యలో. సో ఈ ప్లాట్స్ మీకు కావాలనుకుంటే మా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి, మా నెంబర్కి కాల్ చేయండి, వీడియో మొత్తం చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. Nellore Rocks YouTube channel subscribe చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. And notification button on చేసుకోండి తప్పకుండా.